రోజులు గడుస్తుంటాయి. వార్డ్ చాలా ఉదాసీనంగా, ఒంటరిగా మారిపోతాడు. జైల్లో జరిగిన ఆ సంఘటనలు, జర్మన్లపై ఇంగ్లీష్ వాళ్ల కఠిన మాటలు అన్నీ అతని మనసును లోపల్నుంచి విరిచేస్తాయి. అతని పరిస్థితి గమనించిన మార్గరెట్ అతన్ని మళ్లీ ఉత్సాహపరిచేందుకు ప్రయత్నిస్తుంది. అతనితో మాట్లాడుతుంది, నవ్విస్తుంది. ఒకరోజు ఇద్దరూ మాట్లాడుతుంటారు. మార్గరెట్ చెప్తుంది, నాకు డాన్స్ చేయడం చాలా ఇష్టం. ఎందుకంటే నేను డాన్స్ చేస్తే నా గతంలోని బాధంతా మరిచిపోతాను. ఆ క్షణాల్లో నాకు జీవితం తిరిగి లభించినట్టుంటుంది. వార్డ్ చిరునవ్వుతో చెప్తాడు, నాకు అలాగే ఫుట్బాల్ అంటే అంతే. నేను ఫుట్బాల్ ఆడితే నా బాధలన్నీ మర్చిపోతాను. ఫుట్బాల్ నా జీవితం, నా ఊపిరి లాంటిది. మీ నాన్నగారు నాకు ఆడే అవకాశం ఇచ్చినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని అంటాడు. ఇద్దరి మధ్య మెల్లగా ఒక భావోద్వేగమైన అనుబంధం ఏర్పడుతుంది. అదే సమయంలో అక్కడికి బిల్ వస్తాడు. మార్గరెట్కి బాయ్ ఫ్రెండ్, టీమ్ కెప్టెన్. అతనికి వార్డ్ మార్గరెట్తో మాట్లాడడం నచ్చదు. మార్గరెట్ వెళ్లిపోగానే బిల్ వార్డ్ దగ్గరికొచ్చి చెప్తాడు, మార్గరెట్ నా గర్ల్ ఫ్రెండ్, ఆమె దగ్గరికి ఇంకోసారి వెళ్తే మంచిదుండదు అని అంటాడు. వార్డ్ మాత్రం చాలా కూల్గా మాట్లాడతాడు. తర్వాతి రోజు మరో ముఖ్యమైన మ్యాచ్ ఉంటుంది. మ్యాచ్ మొదలైన తర్వాత బంతి వార్డ్ చేతికొస్తుంది. అతను ఆగిపోతాడు. బంతిని పాస్ చేయకుండా బాల్తో చిన్న చిన్న డాన్స్ మూవ్స్ చేయడం మొదలుపెడతాడు. ప్రేక్షకులు, ఆటగాళ్లు అందరూ ఆశ్చర్యపోతారు, ఏం చేస్తున్నాడు అని. కాని మార్గరెట్ మాత్రం చిరునవ్వుతో చూస్తుంది. ఎందుకంటే ఆమెకు తెలుసు వార్డ్ తన డాన్స్కి ట్రిబ్యూట్ ఇస్తున్నాడు. అది ఆమెకు ప్రణయాన్ని చూపించే ఒక సంకేతం అని అర్థమేసుకుంటుంది. ఆ క్షణంలో వారిద్దరి మధ్య ఒక మధురమైన అనుబంధం ఏర్పడుతుంది. కొన్ని రోజుల తర్వాత మార్గరెట్ దగ్గరికి ఆమె స్నేహితురాలు జెస్సీ మళ్లీ వస్తుంది. ఆమె చాలా ఉత్సాహంగా చెప్తుంది, ఇప్పుడిక యుద్ధం పూర్తిగా ముగిసిపోయింది. ఇంగ్లాండ్లో ఉన్న అన్ని జర్మన్ సైనికులను తిరిగి జర్మనీకి పంపిస్తున్నారు. జెస్సీ చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వార్డ్ వెళ్లిపోతే ఆమె బాయ్ ఫ్రెండ్ ఆల్ఫ్రెడో మళ్లీ టీంలోకి వస్తాడు. కానీ ఈ వార్త విన్న మార్గరెట్ మాత్రం మనసు భారంగా ఫీలవుతుంది. అతను వెళ్లిపోవడం తనకిష్టం లేదు. ఇన్ని రోజుల్లో వార్డ్ పట్ల ఆమె మనసులో ప్రేమ పుట్టింది. వార్డ్ కూడా వారితో ఉన్న బంధం వల్ల వెళ్లడానికి సిద్ధమవుతూ కూడా బాధపడుతుంటాడు. మార్గరెట్ కుటుంబం కూడా వార్డ్ వెళ్లిపోతున్నాడని అలసటగా, బాధతో ఫీలవుతుంది. అప్పుడు వార్డ్ చెప్తాడు, నేను ఇంకో వారం ఇక్కడే ఉంటాను.
తరువాత వార్డ్ చెబుతాడు, తదుపరి వారం ఒక చాలా ముఖ్యమైన మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ ఆడి వెళ్లాలనే అనుకుంటున్నాను. ఇది విన్న మార్గరెట్ మరియు ఆమె కుటుంబం చాలా సంతోషపడతారు. ఆ రాత్రి వారు వార్డ్తో కలిసి చాలా ఆనందంగా గడుపుతారు. డిన్నర్ చేస్తారు, నవ్వుతూ మాట్లాడుతూ సరదాగా గడుపుతారు. కానీ ఆ రాత్రి వార్డ్తో మార్గరెట్ ప్రవర్తనను గమనించిన కుటుంబ సభ్యులు అందరూ అర్థం చేసుకుంటారు. మార్గరెట్ ఇప్పుడు వార్డ్ను ఇష్టపడుతుంది. మార్గరెట్ కూడా తన మనసును అలా ఆకర్షించకుండా ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ వార్డ్ మంచి మనసు, మంచి అలవాట్లు, ఆచరణ ఆమెను రోజురోజుకి మరింత ఆకర్షిస్తాయి. కొన్ని రోజుల తర్వాత చాలా కాలంగా ఎదురుచూసిన ఆ పెద్ద మ్యాచ్ రోజు వస్తుంది. ఎప్పటిలాగే వార్డ్ ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడతాడు. అప్పటికి కోచ్ జాక్ ప్రేక్షకుల మధ్య కూర్చొని మ్యాచ్ చూస్తూ ఉంటాడు. అప్పుడే అతని కంటికి ఒక పరిచితమైన ముఖం కనిపిస్తుంది. అతనే మాంచెస్టర్ సిటీ ఫుట్బాల్ టీంకు హెడ్ కోచ్, ఇంగ్లాండ్లో చాలా ప్రసిద్ధిగల వ్యక్తి. జాక్ ఆశ్చర్యపోతాడు, అతనెక్కడికెందుకొచ్చాడు అని. కానీ అసలైన కారణం, అతను తన టీం కోసం ఒక ప్రతిభావంతుడైన ఆటగాణ్ణి వెతుకుతున్నాడు. అందుకే ఈ మ్యాచ్ చూడ్డానికొచ్చాడు. మ్యాచ్ హాఫ్ టైంకి చేరుకుంటుంది. జాక్ తన టీంను పిలిచి చెబుతాడు, ఇవాళ మీ జీవితంలో ఓ సువర్ణ అవకాశం వచ్చింది. మాంచెస్టర్ హెడ్ కోచ్ మీ ఆట చూడ్డానికొచ్చాడు. మీ ప్రతిభతో అతని దృష్టిని ఆకర్షించగలిగితే మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. ఆ టీంలో ఆడే ప్లేయర్ ఎవరైనా చాలా తక్కువ సమయంలో ప్రపంచ ప్రసిద్ధి పొందుతాడు. తరువాత జాక్ వార్డ్ దగ్గరకు వచ్చి చెబుతాడు, వార్డ్, నాకు తెలుసు ఇంకో 2 రోజుల్లో నువ్వు వెళ్ళిపోతావు, కానీ ఈ అవకాశాన్ని మిస్ చేయకూడదు. ఇది నీ జీవితాన్ని మార్చే అవకాశం. జాక్ మాటలు విన్న వార్డ్కి కొత్త ఉత్సాహం వస్తుంది. తనలో ఒక కొత్త స్ఫూర్తి కలుగుతుంది. కొంతసేపటి తర్వాత రెండో హాఫ్ మొదలవుతుంది. కానీ ప్రత్యర్థి టీంకు కూడా తెలిసిపోతుంది మాంచెస్టర్ హెడ్ కోచ్ చూస్తున్నాడని. వాళ్లు కూడా మరింత కసిగా జాగ్రత్తగా ఆడటం ప్రారంభిస్తారు. వారి ఆట కూడా అద్భుతంగా మారుతుంది. వార్డ్ టీం స్ట్రాటజీని గమనించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మెల్లగా వారి స్కోర్ పెరుగుతుంది. దీంతో జాక్కి టెన్షన్ మొదలవుతుంది. ఇలా అయితే మేము ఓడిపోతావేమో అని ఆలోచిస్తాడు. అప్పుడే ప్రేక్షకుల వైపు నుండి పెద్ద శబ్దం వినిపిస్తుంది. జాక్ చూసి ఆశ్చర్యపోతాడు. ప్రత్యర్థి టీంకి ఫ్రీకిక్ దక్కింది. అందరూ ఉత్కంఠగా చూస్తుంటారు. కానీ వార్డ్ తన అద్భుత ప్రతిభతో ఆ ఫ్రీకిక్ని అడ్డుకుంటాడు. అప్పటికే మార్గరెట్ స్టేడియంలో అతన్ని చూస్తూ ఉంటుంది. ఆ చూపు చూసిన వెంటనే వార్డ్కి ఇంకా ఎక్కువ దృష్టి, ధైర్యం వస్తుంది. అతను మరింత శక్తిగా ఆడటం మొదలు పెడతాడు. ఇప్పుడు మ్యాచ్ చివరి నిమిషం మాత్రమే మిగిలుంది. వార్డ్ టీం గెలవాలంటే ఒక గోల్ చెయ్యాలి. టీం ప్లేయర్స్ బంతిని పాస్లిస్తూ ముందుకు తీసుకువెళ్తారు. విపక్ష గోల్ కీపర్ దగ్గరికి చేరుకుంటారు. అప్పుడే ఒక ప్లేయర్ చాకచల్యంగా ఒక ఫేక్ మూవ్ చేస్తాడు. దాంతో గోల్ కీపర్ కన్ఫ్యూజ్ అవుతాడు. చివరి క్షణంలో ఆ ప్లేయర్ బంతిని నెట్లోకు పంపేస్తాడు. గోల్! జాక్ ఆనందంతో లేచి అరుస్తాడు. ప్రేక్షకులు చప్పట్లు కొడతారు. వారి టీం గెలుస్తుంది. మ్యాచ్ మొత్తంలో వార్డ్ ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. మాంచెస్టర్ కోచ్ కూడా చాలా ఇంప్రెస్ అవుతాడు. మ్యాచ్ ముగిశాక కోచ్ వార్డ్ దగ్గరకు వచ్చి చెబుతాడు, నువ్వు మా మాంచెస్టర్ ఫుట్బాల్ క్లబ్లో ఆడాలి. వార్డ్ విని ఆశ్చర్యపోతాడు, ఆనందపడతాడు. కానీ కొంచెం అయోమయం కూడా అవుతుంది. ఎందుకంటే మరునాడే అతను జర్మనీకి తిరిగి వెళ్ళాలి. అయినా సరే తన దేశానికి వెళ్లడానికి సిద్ధమవుతాడు. కానీ మార్గరెట్ మరియు ఆమె కుటుంబాన్ని వదిలి వెళ్లడం అతనికి చాలా బాధగా ఉంటుంది. అప్పుడే దూరంగా ఎక్కడో ఒక జర్మన్ పాట వినిపిస్తుంది.
ఇంగ్లాండ్లో అటువంటి పాటలు ఆ సమయంలో వినిపించడం చాలా అసాధారణం. వాడు ఆశ్చర్యంగా ఆ పాట వైపు నడుస్తాడు. ఆ పాట అతన్ని ఒక క్లబ్ హాల్ వద్దకు తీసుకెళ్తుంది. అక్కడ ఏమి చూస్తాడంటే మార్గరెట్, ఆమె తండ్రి జాక్, చెల్లెలు, టీం మొత్తం అక్కడే ఉంది. వార్డ్కి వీడుకోల్ పార్టీ ఏర్పాటు చేశారు. ఆ జర్మన్ పాట డెలిబరేట్లీ ప్లే చేశారు. అంటే ఇప్పుడు వారు అతన్ని ద్వేషించడం మానేశారు. తనను తమలో ఒకరిగా స్వీకరించారు. వార్డ్కి కళ్లల్లో నీళ్లొస్తాయి. అతను నవ్వుతూ చుట్టూ చూస్తాడు. మార్గరెట్ కూడా అతని వైపు చూస్తుంది.
వాళ్ల కళ్లల్లో ఒకరిపై ఒకరికున్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. ఇద్దరూ దగ్గరగా వచ్చి మాట్లాడుతూ కలిసి డాన్స్ చేస్తారు. ఆ సీన్ అంతా చూసి అందరూ మంత్రముగ్ధులవుతారు. కానీ ఆ సీన్ చూస్తున్న వాళ్లల్లో బిల్ కూడా ఉంటాడు. మార్గరెట్ మరియు వార్డ్ కలిసి ఉన్నారని చూసి అతనికి భరించలేని కోపం వస్తుంది. బిల్ వెళ్లి వార్డ్ని బయటకు లాగి తీసుకెళ్తాడు. బయట భారీ వర్షం పడుతుంది. బిల్ గట్టిగా అరుస్తూ చెప్తాడు, నేను ఎన్నిసార్లు చెప్పాను మార్గరెట్కు దూరంగా ఉండమని, ఆమె మీద నాకు హక్కు ఉంది. వార్డ్ శాంతంగా చెప్తాడు, నేను ఎప్పుడూ ఆమె దగ్గరకు వెళ్లలేదు, ఆమె నాకు దగ్గరయింది. ఇంకా నేను చాలాసార్లు చూశాను, నువ్వు ఆమెతో చెడుగా ప్రవర్తించావు, ఆమె భావాల్ని గౌరవించలేదు, అందుకే ఆమె నీ దగ్గర నుంచి దూరమయ్యింది. బిల్ కేకవేస్తూ అంటాడు, ఆమె నా గర్ల్ ఫ్రెండ్, ఆమె ఎవరికి చెందాలో మనిద్దరం నిర్ణయిద్దాం, మనిద్దరం గోల్ కాంటెస్ట్ చేద్దాం, ఎవడు గెలిస్తే మార్గరెట్ అతనిది. వార్డ్ చప్పగా ఒప్పుకుంటాడు. మొదట బిల్ ప్రయత్నిస్తాడు, కాని గోల్ చేయలేడు. వార్డ్ నిశ్శబ్దంగా నిలబడి చూస్తుంటాడు. బిల్ అరుస్తూ అడుగుతాడు, నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు, నాతో ఆడటానికి భయమా? వార్డ్ చెప్తాడు, మార్గరెట్ ఎవరినీ గెలవడం ఓడిపోవడం ద్వారా నిర్ణయించబడే బహుమతి కాదు, తాను కూడా మనిషే, ఆమెకు తన అభిప్రాయాలు, తన నిర్ణయం ఉంటుంది, ఆమె ఎవరిని ఇష్టపడుతుందో అదే ఆమె జీవిత నిర్ణయం అని చెప్పి వార్డ్ నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వార్డ్ నేరుగా మార్గరెట్ గది ముందారికి వెళ్తాడు. తన మనసులో ప్రశ్న, నిజంగా ఆమె నన్ను ఇష్టపడుతుందా? తలుపు తట్టబోతున్నప్పుడే ఆమె తండ్రి జాక్ వస్తాడు. జాక్ చెప్తాడు, లోపలికి వెళ్లి ఆమెతో మాట్లాడు రావచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు. మళ్లీ తలుపు తట్టబోతున్నప్పుడే జాక్ తిరిగొచ్చి అతన్ని ఆపుతాడు. తన కళ్లలో బాధతో చెప్తాడు, నువ్వు మంచి మనిషివి, నా కుమార్తె నిన్ను ప్రేమిస్తోంది, కాని సమాజం మనల్ని అంగీకరించదు. యుద్ధం ఇప్పుడే ముగిసింది. ఇప్పుడే నా కూతుర్ను ఒక జర్మన్తో వివాహం చేస్తే నా కుటుంబం, నా పేరు అంతా మట్టికరిపోతాయి. దయచేసి వేరుపటండి, ఈ ప్రేమ ఎప్పటికీ నిజమవ్వదు. జాక్ మాటలు విని వార్డ్ గుండె ఆగినట్టవుతుంది. కాని అతను తండ్రి మాటను గౌరవిస్తాడు. నిశ్శబ్దంగా తల వంచి వెళ్ళిపోతాడు. తన గదిలోకి తిరిగి వస్తే అక్కడ మార్గరెట్ ఇప్పటికే ఎదురుచూస్తూ ఉంటుంది. ఆమె కన్నీళ్లతో అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలియదు అంటుంది. బయట తండ్రి జాక్ ఆ మాటలు విని చిరునవ్వుతో ఏడుస్తాడు. ఆ ప్రేమను ఆపలేడు. కొన్ని సంవత్సరాల తర్వాత వార్డ్ మరియు మార్గరెట్ వివాహం చేసుకుని సంతోషంగా జీవిస్తుంటారు. వార్డ్ ఇప్పుడు మాంచెస్టర్ సిటీ టీంలో ప్రఖ్యాత గోల్ కీపర్. మాంచెస్టర్ కోచ్ ఇచ్చిన ఆఫర్ను అంగీకరించి అతను అక్కడే చేరి తన ప్రతిభతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఒకరోజు మాంచెస్టర్ సిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. యూరోప్కి చెందిన పత్రికా రిపోర్టర్లందరూ అక్కడే ఉన్నారు. వార్డ్ని యుద్ధకాలం గురించి ప్రశ్నలు అడుగుతారు. మీరు జర్మన్ సైన్యంలో ఉండగా యూదులపై ఎందుకు దారుణాలు చేశారు? మీరు వారిని హింసించారా? వార్డ్ సత్యంగా చెప్తాడు, అవును, యుద్ధంలో మా దేశం చాలా తప్పులు చేసింది, కాని మేము కూడా బాధితులమే. యుద్ధం ఎవరినీ కాపాడదు, అది అందరినీ నాశనం చేస్తుంది. కాని రిపోర్టర్లు అతన్ని ఇబ్బంది పెట్టడానికి వంకర ప్రశ్నలు అడుగుతారు. మీ వద్ద ఐరన్ క్రాస్ మెడల్స్ ఎందుకున్నాయి? అవి హింసకులకి ఇస్తారు కదా అని అంటారు. వార్డ్ కన్ఫ్యూజ్ అవుతాడు, సమాధానం చెప్పలేకపోతాడు. దాంతో పత్రికలు అబద్ధ వార్తలు ప్రచురిస్తాయి. వార్డ్ యుద్ధంలో క్రూర సైనికుడు, ఇప్పుడు మాత్రం మంచివాణిలా నటన చేస్తున్నాడు అని. ఈ వార్త వేగంగా వ్యాపిస్తుంది. మాంచెస్టర్, ఇంగ్లాండ్, యూరప్ అంతటా. మార్గరెట్ కూడా మొదట ఆశ్చర్యపడుతుంది. ఆమె కూడా కొంతవరకు తప్పుగా అర్థం చేసుకుంటుంది. వార్డ్ చెప్తాడు, నేను అలాంటి పని చెయ్యలేదు, ఇది కేవలం అబద్ధ ప్రచారం. కాని ఎవ్వరూ వినరు. ప్రజలు వీధుల్లోకి వచ్చి అతనికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తారు. వార్డ్ని దేశం నుండి పంపించాలి అంటూ నినాదాలు వినిపిస్తాయి. తరువాతి కొన్ని రోజులు
ఒక ముఖ్యమైన మ్యాచ్ రోజు వస్తుంది. వార్డ్ మైదానంలోకి దిగుతాడు. కాని ప్రేక్షకులు అతన్ని చూసి తిట్లతో చీదరించి అవమానపరుస్తారు. వార్డ్ మనసులో భయం, బాధ కలిసిపోతాయి. ఆ రోజు అతను సరిగా ఆడలేడు. టీం ఓడిపోతుంది. మ్యాచ్ తర్వాత అతన్ని కొందరు అభిమానులు కొడతారు. టీంలో కూడా పెద్ద గొడవలవుతాయి. వార్డ్ని టీం నుండి తొలగించాలి అని అందరూ అంటారు. అప్పుడు అక్కడికి జాక్ మరియు మార్గ్రెట్ వస్తారు. వాళ్ళు అందర్నీ సమాధానపరుస్తారు. వార్డ్కి ఇది న్యాయం కాదు, అతన్ని కావాలనే తప్పుగా చూపించారు. అతను మంచి మనిషి, మంచి ఆటగాడు. యుద్ధంలో ప్రతి మనిషి తన దేశం కోసం పోరాడతాడు. అదే నిజమైన విధేయత. వారి మాటలు విన్న ఒక యూదు వ్యక్తి చాలా ప్రభావితుడవుతాడు. అతను కూడా తదుపరి మ్యాచ్కి హాజరైతాడు. వార్డ్ ఆట
వార్డ్ తన తరువాతి మ్యాచ్కి వెళ్తాడు. ఈ మ్యాచ్లో వార్డ్ అద్భుతమైన ప్రదర్శన చేస్తాడు. ఎందుకంటే గత మ్యాచ్లో తన చెడు ఆట కారణంగా అతనికి చాలా గిల్ట్ ఫీలింగ్ కలిగింది. అందుకే ఈసారి తన పూర్తి శక్తితో ఆడతాడు. దాంతో అతని టీం గెలుస్తుంది. వార్డ్ ఆటను చూసిన యూదు వ్యక్తి చాలా ప్రభావితమవుతాడు. అతని తరఫున పత్రికల్లో మంచి వ్యాసాలు రాయడం మొదలు పెడతాడు. మెల్లగా ప్రజల మనసుల్లో ఉన్న వార్డ్ పట్ల నెగటివ్ భావనంతా పోతుంది. మళ్లీ అందరూ వార్డ్ని, అతని ఆటని ఇష్టపడడం ప్రారంభిస్తారు. ఈ విధంగా వార్డ్ జీవితం మెల్లగా తిరిగి సాధారణమవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత వార్డ్ మరియు మార్గరెట్కి ఒక కొడుకు పుడతాడు. వార్డ్ కెరియర్ కూడా స్థిరంగా ఎదుగుతూనే ఉంటుంది. ప్రతి మ్యాచ్లో అతని అద్భుతమైన ప్రదర్శన కారణంగా అతని అభిమానులు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతారు. వార్డ్ కుమారుడు కూడా మెల్లగా పెద్దవాడవుతాడు. వార్డ్ మరియు మార్గరెట్ ఇప్పుడు మంచి సమయం గడపడం మొదలు పెడతారు. వాళ్లు పలుచోట్ల విహారయాత్రలకి, హాలిడేలకి వెళుతుంటారు. కానీ ఆశ్చర్యమేమిటంటే వార్డ్ తరచుగా తన చుట్టూ ఒక చిన్న పిల్లాన్ని చూసినట్లుగా భావిస్తాడు. అతను యుద్ధ సమయంలో తన లీడర్ చేతుల్నుంచి కాపాడిన ఆ పిల్లవాడు. 1956 సంవత్సరంలో వార్డ్ కెరియర్లోనే అత్యంత ముఖ్యమైన మ్యాచ్ జరుగుతుంది. ఆ మ్యాచ్ చూడ్డానికి ఇంగ్లాండ్ రాణి మరియు రాజకుమారి కూడా వస్తారు. ఈ మ్యాచ్లో వార్డ్ అద్భుతంగా ఆడతాడు. టీం 3-1 స్కోర్తో గెలుపు దిశగా ముందుకు సాగుతుంది. ప్రేక్షకులు ఉత్సాహంగా వార్డ్ వార్డ్ అంటూ కేకలు వేస్తారు. అచానగ్గా ప్రత్యర్థి టీంకి చెందిన ఒక ఆటగాడు బంతిని పాస్ చేయబోతున్నప్పుడు ఒకరు బలంగా కేక్ విసరడం వల్ల ఆ కేక్ నేరుగా వార్డ్ ముఖానికి తగులుతుంది. వార్డ్ తీవ్రమైన గాయంతో నేలపై పడిపోతాడు. అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలిస్తారు. అక్కడ పరీక్షించగా అతని మెడలోని ఒక ఎముక విరిగిపోయిందని తేలుతుంది. కానీ వార్డ్ మ్యాచ్ చాలా ముఖ్యమని తెలుసుకుని మళ్లీ మైదానంలోకి తిరిగి వస్తాడు. తీవ్రమైన గాయమున్నా కూడా అతను అద్భుతంగా ఆడతాడు. అతని ధైర్యం, తపన చూసి అందరూ ఆశ్చర్యపోతారు. టీం చివరికి మ్యాచ్ గెలుస్తుంది. తర్వాత వార్డ్ని మళ్లీ ఆసుపత్రిలో చేర్పిస్తారు. ఆ రోజు ఆటలో చేసిన అద్భుతమైన ప్రదర్శనకు అతనికి మ్యాన్ ఆఫ్ the match బహుమతి లభిస్తుంది. ఆసుపత్రిలో ఉండగా వార్డ్కి తన గతం గుర్తుకు వస్తుంది. యుద్ధ సమయంలో అతను కాపాడ్డానికి ప్రయత్నించిన ఆ చిన్నపిల్ల. తన లీడర్ అతని ముందే ఆ పిల్లవాణ్ణి కాల్చేశాడు. అప్పుడు తాను ఏమీ చెయ్యలేకపోయాను. ఆ సంఘటన గురించిన గిల్ట్ ఇప్పటికీ అతన్ని వేధిస్తుంది. వార్డ్కి స్పృహ వచ్చిన తర్వాత తన భార్యకు ఫోన్ చేస్తాడు. అదే సమయంలో ఇంటి బయటకు ఐస్ క్రీం ట్రక్ వస్తుంది. వార్డ్ కుమారుడు ఐస్ క్రీం తీసుకురావడానికి బయటకు పరిగెడతాడు. మార్గరెట్ ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ వార్డ్ చెప్తాడు, పర్వాలేదు, వెళ్ళిరా. బాబు ఐస్ క్రీం తీసుకురావడానికి వెళ్తుండగా
రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతాడు. వార్డ్ ఆసుపత్రిలో ఉన్నప్పుడే మార్గరెట్ కేకలు విన్న వెంటనే ఏదో జరిగిందని అర్థం చేసుకుంటాడు. అతనికి ముందు ఆ చిన్నపిల్ల చిత్రం కనిపిస్తుంది. తను యుద్ధంలో కాపాడలేకపోయిన ఆ పిల్లవాడు. తన కుమారుడి మరణం వార్డ్ మరియు మార్గరెట్ ఇద్దరికీ భరించలేని బాధనిస్తుంది. నెలలపాటు వారు ఆ దుఃఖం నుండి బయటపడలేరు. ఒకరోజు వార్డ్ తన కుమారుడి సమాధి వద్ద పూలు పెట్టడానికి వెళ్తాడు. అక్కడ అతనికి సార్జెంట్ స్మిత్ కనిపిస్తాడు. జైలులో ఉన్నప్పుడు అతన్ని చాలా ఇబ్బంది పెట్టిన వ్యక్తి. కానీ ఇప్పుడు స్మిత్ తన తప్పును గుర్తించి వార్డ్ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతాడు. అతని కుమారుడి మరణంపై సానుభూతి వ్యక్తం చేస్తాడు. స్మిత్ చెప్తాడు, నేను కూడా యుద్ధంలో నా భార్య మరియు నా ఇద్దరు పిల్లల్ని కోల్పోయాను. అందుకే ఈ సమాధి స్థలానికి తరచుగా వస్తూ ఉంటాను. స్మిత్ వార్డ్కి చెప్తాడు, నీకు జరిగిన బాధను మర్చిపోయి తిరిగి మైదానంలోకి వెళ్లి ఆట ఆడు. అదే నీ బలం, నీ జీవితం. కాని వార్డ్ చాలా డిప్రెషన్లో ఉంటాడు. స్మిత్ మాటలు విని కోపంతో వాగ్వాదం మొదలవుతుంది. ఆ రోజు వార్డ్ తన భార్య మార్గరెట్తో చెప్తాడు, మన కుమారుడు నా వల్ల చనిపోయాడు. ఇది నా పాపసాల ఫలితం. నేను అప్పట్లో ఆ చిన్న పిల్లను కాపాడలేకపోయాను. దానికే దేవుడు ఈ శిక్ష ఇచ్చాడు. మార్గరెట్ ఏడుస్తూ చెప్తుంది, జీవితంలో ఏం జరుగుతుందో మనం ముందుగా తెలియదు. నిన్ను నేనే తానే నిందించుకోవడం మానేయ్. మన కుమారుణ్ణి తిరిగి తెచ్చుకోలేం, మరచిపోలేం కూడా. కాని మన హృదయంలో అతని జ్ఞాపకాన్ని ఉంచుకొని ఇద్దరం కలిసి ముందుకు సాగాలి. మార్గరెట్ మాటలు విన్న వార్డ్కి మనశ్శాంతి కలుగుతుంది. అతను మళ్లీ తన ఫుట్బాల్ టీం వద్దకు తిరిగి వెళ్తాడు. టీం సభ్యులు అతన్ని చూసి ఆనందపడతారు. మళ్లీ వారు మొదటిలాగే ఆట మొదలు పెడతారు. 1964 వరకు వార్డ్ మాంచెస్టర్ సిటీ తరఫున 54 మ్యాచులాడతాడు. అతను ఇంగ్లాండ్లో ప్లేయర్ ఆఫ్ the ఇయర్కి ఎంపికైన తొలి విదేశీ ఆటగాడవుతాడు. అతనికి Order of the British Empire గౌరవం కూడా లభిస్తుంది. తర్వాత వార్డ్ మరియు మార్గరెట్కి ఇంకా ఇద్దరు కొడుకులు పుడతారు. వాళ్ళు జీవితంలోని అన్ని కష్టాలను దాటి ఒకరినొకరు అండదీసుకుంటూ చాలా అందంగా తమ